శ్రీ షిరిడి సాయి బాబా హారతి, శ్రీ షిరిడి సాయి బాబా హారతి. నియమము తోడా నిష్ట చేస్తిని ప్రియమమున జూడవే వేడుక బాబా. శ్రీ షిరిడి సాయి బాబా హారతి. కలియుగ దేవుడవయ్యా తెలియరు నీ మహిమయ్యా. ఆనందమూర్తి అందరి వాడవు అద్భుత చరితము నీదేనయ్యా. శ్రీ షిరిడి సాయి బాబా హారతి, శ్రీ షిరిడి సాయి బాబా హారతి. పిలచిన పలికెడి దేవుడవు నీవే, తలచిన కోర్కెలు నిచ్చెద నీవే. కొలిచిన వారికి పిలిచిన వారికి కొంగు బంగారము నీవేనయ్యా. శ్రీ షిరిడి సాయి బాబా హారతి, శ్రీ షిరిడి సాయి బాబా హారతి.